లైఫ్లో సంతోషంగా ఉండే ఒక మంచి మాట చెప్తాను, కుదిరితే దాన్ని మనసు మీద ముద్రించుకోండి. ఎవరిని పట్టించుకోవద్దు. జీవితం నీది కాబట్టి, కష్టం నీది కాబట్టి, గెలుపు ఓటమి నీదే. పడితే లేవాల్సింది నువ్వే, బాధ వస్తే భరించాల్సింది నువ్వే, కష్టం వస్తే ధైర్యం తెచ్చుకోవాల్సింది నువ్వే. ఇతరులు కేవలం చూసేవాళ్ళు మాత్రమే. వీలైతే ఎగతాళి చేస్తారు, కానీ నేను ఉన్నాను అని భరోసా ఇవ్వరు. అందుకే ఎవరు ఏది అన్నా పట్టించుకోకు. పట్టించుకున్నావో నువ్వు ఏడవాల్సిందే. ఎవరు ఏది అన్నా పట్టించుకోకు. నీ మనసుకి ఏదైతే అనిపిస్తుందో అది నువ్వు చేయి, అప్పుడే నువ్వు సంతోషంగా ఉంటావు.